సనకాదులు ఎక్కువగా ఏంటంటే చాలామంది Sanaka సనందనాదులు ఇద్దరే అనుకుంటారండి. కానీ వీరు నలుగురు అన్నదమ్ములండి. వారు ఎవరెవరంటే Sanaka, sanandana, sanatkumara, సనత్ సుజాతులు. వీళ్ళు నలుగురు కూడా brahma మానసపుత్రులండి. ప్రాణులను సృష్టించే పనిని ప్రారంభించిన బ్రహ్మదేవుడు తన పనిలో తోడుగా ఉంటారని తలిచి ఈ నలుగురికి సృష్టించారండి. అయితే బ్రహ్మదేవుని మానసం నుంచి పూర్తి సత్వగుణంతో ఆవిర్భవించిన ఈ Sanaka సనాదులు తమ జీవితాలను వైరాగ్యంలోనే గడిపేందుకు సిద్ధపడ్డారు. Sanaka సనాదులు బాల్యంలోనే వేదాలను అవపోసన పట్టేశారండి. అయితే వీరు బ్రహ్మజ్ఞానంలోని లోతులను దాటేశారు. బ్రహ్మచారులే లోక సంచారం చేస్తూ తమకు తెలిసిన జ్ఞానాన్ని పంచుతూ ఉండేవారట. నిష్కలమైన మనసు కలిగిన వారు కావడం చేత వీరి శరీరాలు ఎప్పుడూ బాల్యావస్థని దాటి ఎరుగవు. ఇక్కడ ఒకటి ఆలోచించండి, నిష్కలమైన మనసు కలిగిన వారు కావడం చేత అంటే మనసు ఎప్పుడూ ఉల్లాసంగా హ్యాపీగా ఉంటే వయసులు ఎప్పుడూ పెద్దగా కనపడవు. వారు చిన్న వయసులోనే ఉన్నట్టే ఉంటారన్నమాట. చాలామంది అడుగుతుంటారు, మీ వయసు తక్కువ ఉండడానికి కారణం ఏంటండి, చాలామంది ఇంటర్వ్యూలో అడుగుతుంటారు అన్నమాట. ఇదే మెయిన్ అండి. నిష్కలమైన మనసు కలిగిన వారు కావడం చేత వీరి శరీరాలు ఎప్పుడూ బాల్యావస్థను దాటి ఎరుగవు. కానీ వృద్ధులైన వారికి సైతం ఆధ్యాత్మిక రహస్యాలను అందించగల జ్ఞాన వృద్ధులు నారదుడు, మార్కండేయుడు వంటి మహాపురుషులు సైతం వీరి నుంచి బోధన గ్రహించిన వారే. అజ్ఞానానికి అహంకారమే మూలం అంటూ పృథు చక్రవర్తికి బోధించిన ఆత్మ ఒక్కటే సత్యం అంటూ ధృతరాష్ట్రుని మనసునికి తేటపరిచిన అది Sanaka సనాదులే, వారికి మాత్రమే చెల్లింది. సనకాదులు వాళ్ళకు నచ్చినట్లుగా అన్ని లోకాలు తిరుగుతూ చివరికి వైకుంఠం చేరుకున్నారండి. ఈ వైకుంఠం చేరుకునేటప్పుడు అక్కడ శ్రీ మహావిష్ణువుని కలవాలి అంటే, చూడాలి అనుకుంటే ద్వారపాలకులు జయ విజయులు అని ఇద్దరు ఉంటారండి. వాళ్ళు వీళ్ళని అడ్డగించేశారు. మమ్మల్ని అడ్డగిస్తావా అని చెప్పి వాళ్ళు వీళ్ళని శపించేస్తారండి. శ్రీ మహావిష్ణువుని చూడనివ్వకపోవడంతో అదే కోపంతో వాళ్ళని భూలోకంలో పుట్టమని వాళ్ళని శపించారు. ఈ గొడవ అంతా లక్ష్మీనారాయణలు చూసుకొని బయటకు వచ్చేటప్పటికి సనకాదులు వాళ్ళిద్దరిని రెప్పవాల్చిగా చూస్తూ ఉండిపోయి వాళ్ళకి భక్తితో లక్ష్మీనారాయణలకి స్తోత్రం చేశారండి.
గోవిందుడు సనకాదుల్ని నా ద్వారపాలకులకి మంచి శిక్ష వేశారు. వీళ్ళు భూలోకంలో పుట్టి నాకు శత్రువులై నాతో యుద్ధం చేసి నా చక్రానికి ఆహుతై తిరిగి నా దగ్గరికే వస్తారు. 3 యుగాల్లో వీళ్ళకి 3 జన్మలు ఉంటాయి. కృతయుగంలో మరియు త్రేతాయుగంలో, ద్వాపర యుగంలో. కృతయుగంలో హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడి కింద పుడతారు. తర్వాత రామాయణంలో రావణుడు, కుంభకర్ణుడు. అదేవిధంగా మహాభారతంలో శిశుపాలుడు, దంతవక్రుడు. ఈ మహాభారతం అనేది ద్వాపరంలో జరిగిందండి. ఈ రామాయణం అనేది త్రేతాయుగంలో జరిగింది. ఈ హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుల్ని ఈ భక్త ప్రహ్లాదుడు దీని ప్రకారం కృతయుగంలో వాళ్ళని చంపడం జరిగింది. ఈ 3 యుగాల్లో వీళ్ళని చంపిన తర్వాత మళ్ళీ తిరిగి జయవిజయులుగా, ద్వారపాలకులుగా శ్రీహరి దగ్గరికి వస్తారండి వీళ్ళు. ఈ సనకాదులు ఆనంద బాష్పాలతో ఆ దివ్యమంగళ విగ్రహానికి మళ్ళీ మళ్ళీ మొక్కి లక్ష్మీదేవిని స్తుతించి విడవలేక వెళ్ళలేక తమ ఆశ్రమానికి వెళ్ళారండి. అయితే గొప్ప హరిభక్తుడు, బ్రాహ్మణ పూజ చేసేవాడు, ప్రజలకు ఇష్టమయ్యేలా పరిపాలన చేసేవాడు పృథు చక్రవర్తి. ఆయన దగ్గరికి ఆకాశ మార్గంలో బాలసూర్యుల్లా సిద్ధవర్యులు, గొప్ప జ్ఞానవంతులైన ఈ సనకాదులు వచ్చారండి. పృథు చక్రవర్తి ఎంతో ఆనందంతో ఎదురెళ్ళి ఆర్ఘ్యపాద్యాలు ఇచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టి వారి పాదాలు కడిగి తల మీద చల్లుకొని, యోగేశ్వరేశ్వరులారా, నేను ఎంత పుణ్యం చేసుకున్నానో మిమ్మల్ని చూడగలిగాను, చాలా ఆనందంగా ఉంది. ఈ సంసారంలో దేని వలన నాకు మోక్షం కలుగుతుందో చెప్పమని అడిగాడండి. రాజా, శ్రద్ధ, భగవద్ధర్మచర్య, భగవంతుడి గురించి తెలుసుకోవాలనే కోరిక, నారాయణ కథలు వినడం, అహింస, ఎప్పుడూ భక్తి మార్గాన్నే అనుసరించడం, ఇవి మోక్ష సాధనాలు. ధర్మార్థ కామాలు మూడు విడిచిపెట్టి పరమ పురుషార్థమైన మోక్షాన్నే కోరుకుంటే తప్పకుండా మోక్షం కలుగుతుందని పృథుణ్ణి ప్రశంసించి ఆకాశ మార్గంలో అందరూ చూస్తుండగా వెళ్ళిపోయారు సనకాదులు. ఒకసారి ఈశ్వరుడు sanatkumara మహర్షి దగ్గరకు వచ్చాడండి. మహర్షి ఈశ్వరుడికి ఉపచారాలు చేసి, త్రిలోచన, ఏం చేయమంటారో చెప్పండి, చేస్తానని చెప్పేసి అన్నాడండి. నీతో మాట్లాడిపోదాం అని వచ్చానని చెప్పేసి ఈశ్వరుడు చెప్తాడండి.
ఇంకా ఇలా చెప్తున్నాడు. ధ్యానంలో చూడతగ్గది ఏది? తత్వాలెన్ని? సాంఖ్యమంటే ఏమిటి? ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలెన్నో తెలుసుకుందామని వచ్చానని చెప్పాడు ఈ ఈశ్వరుడు siva. sanatkumara తత్వములు 25, అవి భూతములు 5, వాటి గుణాలు 10, ఇంద్రియాలు 5, మనస్సు, బుద్ధి, అహంకారం, ప్రకృతి మొత్తం 24. ఇంకొక తత్వం దేహమందుండే పురుషుడు, కాష్టంలో ఉండే నిప్పుల శరీరంలో పురుషుడు ఉంటాడు. అతన్ని చూడగలగడమే అమృతార్థ తత్వం. దీన్ని చూసినవాడు మృత్యువును కూడా జయిస్తాడు. ఇవన్నీ కలిసి చూడడమే ఏకత్వం అంటే. దీన్నే బ్రహ్మాన్ని చూడడం అంటారు. తనను తానే చూసుకోగలిగిన వాడు జ్ఞాని. జిహ్వయందు సోముడు, వాణియందు అగ్ని, ప్రాణమందు వాయువు, బలంలో కౌశికుడు, బుద్ధియందు ఈశానుడు, అపానంలో సూర్యుడు, సమానంలో అప్సరసలు, కళ్ళల్లో సూర్యుడు, శరీరంలో అంగ్రలు, చెవుల్లో శేషుడు, ఉపస్థంలో ప్రజాపతి, బుద్ధి అందు brahma, ఈ అన్నింటిలో కలిసి ఆత్మ ఉంటుంది. ఆత్మను చూడగలిగిన వాడే యోగి అన్నాడు sanatkumara. యోగి అయినవాడు జనాలెవరూ తిరగని చోటు చూసుకొని ఇంద్రియాల్ని మనసుతో లాగిపట్టి ఆకలి దప్పులు మర్చిపోయి హృదయంలో దేవుణ్ణి చూస్తాడు అని చెప్పాడు sanatkumara. అంతేకాదండి, ఈశ్వరుడికి సాంఖ్యయోగాన్ని గురించి కూడా చెప్పాడు ఈ sanatkumara. సంగమే బంధము, సర్వసంగ పరిత్యాగ్య మోక్షము, ఇది పరమరహస్యము, పరమతత్వం కూడా. siva sanatkumara చెప్పినవన్నీ విని సంతృప్తి పొంది తన కైలాసానికి వెళ్ళిపోయాడు. సనకాదులు స్వేచ్ఛా విహారానికి ఆకాశ వీధిలో వెళ్ళారండి. తర్వాత రావణుడు సర్వలోక దిగ్విజయ యాత్ర చేసి sanatkumara దగ్గరికి వెళ్ళి, మహాత్మా, అనాది మధ్యులేడెవరు, లయుడు ఎవరు అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. ఎవరితో విశ్వసృష్టి జరిగింది, ఎవరిని స్మరిస్తే బంధ విముక్తవుతుంది, ఇలాంటి సందేహాలు తీర్చమని అడిగాడండి. రావణ అనగుడు, అవ్యయుడు మొదలైన గుణాలతో ఉన్న శక్తే బ్రహ్మము. ఆ బ్రహ్మమే నారాయణ, కృష్ణ, హరి, vishnu, గోవింద అనే పేర్లతో పిలువబడుతుంది. హరి చేతిలో మరణించిన వారి అందరి గురించి రావణుడికి చెప్పాడు ఈ sanatkumara.
మహర్షి, నాకు ఆ యోగం ఉందా అని అడిగాడు రావణుడు. కృతయుగం చివరిలో హరిభూలోకంలో రాముడనే పేరుతో మనిషిగా పుడతాడు. అప్పుడు నువ్వు అతనికి విరోధివై యుద్ధంలో అతని చేతిలో మరణించినట్లయితే మోక్షాన్ని పొందుతావు అని చెప్పి సనత్కుమారుడు అదృశ్యమైపోయాడండి. మార్కండేయుడు పితృదేవతల మహిమ గురించి తెలియజేయమని సనకాదులను అడిగాడు. ఇదంతా మార్కండేయ మహర్షి కథలో తెలుసుకోవచ్చు. మార్కండేయుడి సందేహాలన్నీ తీర్చి అతనికి వరాలిచ్చి దివ్య దృష్టి సర్వ విజ్ఞానం పొందేలా చేశాడు సనత్కుమారుడు. రైభ్య మహర్షికి సనత్కుమారుడు విశ్వమంతా వ్యాపించి ఉన్న తన విశ్వరూపం చూపించి అతనికి గయా శ్రాద్ధ ఫలము, ఫల్గుని నది స్నాన ఫలితాల గురించి వివరంగా చెప్పాడు. ఒకసారి నారదుడు సనత్కుమారుని తనకు జ్ఞానబోధ చేయమని ప్రార్థించాడు. సనత్కుమారుడు నీకు తెలిసినవి చెప్పు, తెలియనివి నేను చెప్తానని నారదుడు చెప్పినవన్నీ విని వీటన్నిటికంటే ఆత్మజ్ఞానమే గొప్పదని చెప్పి అతనికి అఖండ ఆత్మజ్ఞానం ఉపదేశించాడు. నైమిశారణ్యంలో మునులందరూ సనత్కుమారుణ్ణి రుద్రమహత్యం గురించి చెప్పమని అడిగారు. అలా వివరించిన గ్రంథాన్నే sanatkumara సంహిత, sanatkumara సంహిత అంటారండి. ఆ గ్రంథంలో brahma విష్ణుత్పత్తి, హరి విరించి సంవాదం, సప్తద్వీప సప్తవర్ష చరిత్ర, శివలింగ పూజ, శివలింగ ప్రళయోత్పత్తి, శివాష్టకం, జ్ఞాన ప్రశంస, మోక్ష విచారం మొదలైనవన్నీ ఉన్నాయండి. సనత్కుమార మహర్షి మహాయోగి, మహాజ్ఞాని అయినా కూడా మన కోసం గృహవాస్తు శాస్త్రం, శిల్పశాస్త్రం రాశారండి. ఒకనాడు నారదుడు సనత్ సుజాతుణ్ణి విష్ణుతత్వం గురించి సకల జీవుల్ని పుట్టించేవాడు, నడిపించేవాడు, తనలో లయం చేసుకునేవాడు అయిన శ్రీహరిని గురించి చెప్పమని అడిగి తెలుసుకున్నాడండి. వృత్రాసురుడు ఇంద్రుడితో యుద్ధం చేసి పడిపోయినప్పుడు రాక్షసులు అతన్ని శుక్రాచార్యుడి దగ్గర తీసుకెళ్లారు. గురు శిష్యుల ప్రార్థన విని సనత్కుమారుడు విష్ణుతత్వాన్ని, కర్మఫలం ఎలా అనుభవిస్తాడు జీవుడు మొదలైన విషయాలు వివరంగా చెప్పగా విన్నారు. అమృతం లాంటి అతడి మాట పరిశుద్ధమైన మనసుతో ప్రాణాలు విడిచి విష్ణువుని చేరారు వృత్తాసురుడు. ధృతరాష్ట్రుడు విదుర నీతినంతా విని ఇంకా ధర్మాల గురించి చెప్పమన్నాడు విదురుణ్ణి. నేను శూద్రుణ్ణి కనుక ఇంతకంటే చెప్పేందుకు అర్హత లేదు. బ్రహ్మర్షి సనత్కుమారుడు వివరంగా చెప్తాడని మహర్షిని ప్రార్థించి ధృతరాష్ట్రుడికి మృత్యుతత్వాన్ని గురించి చెప్పమని అడిగాడు విదురుడు. జీవికి మృత్యు అనేది లేదు. అంతరాత్ముడైన పురుషుడు బొటన్వేలంత ఉండి శరీరంలో ఉంటాడు. అజ్ఞానులు ఇతన్ని చూడలేరు. బ్రహ్మ విద్యా నిష్ణాతుడైన మానవుడు ప్రజ్ఞారూపుడే తన లోపల గల పరమాత్ముని తెలుసుకుంటే అతడు శరీరాన్ని విడిచిపోలేడు.
అలాంటి వాడికి చావు లేదు, మోక్షం లేదు, బ్రహ్మతోనే సంబంధం. నేను అన్నది ఆత్మ, సర్వం ఆత్మ, ఉన్నది లేనిది ఆత్మే. మనలో ఉన్న భగవంతుడు అంటే ఆత్మ ఒక్కడే సత్యం. ఎవరికి ఎవరు ఏమీ కారు. లోకమంతా నిండి ఉన్నది ఆత్మే. నాకు చావు పుట్టుకలు లేవు, నేనే ఆత్మ, నేనెప్పుడూ ఆనంద స్వరూపుణ్ణి అనుకుని నిష్టగా నియమంగా ఉండేవాడు ఎన్ని వేల సంవత్సరాలైనా బ్రతకగలడని చెప్పి సనత్ సుజాతుడు ఆకాశ మార్గంలో అంతర్ధానం అయ్యాడు. ఈ విధంగా Sanaka sanandana, sanatkumara, సనత్ సుజాత మహర్షులు ఆకాశ మార్గంలో తిరుగుతూ ఏ లోకానికి కావాలంటే ఆ లోకానికి వెళ్తూ వీరి జ్ఞానాన్ని అందరికీ పంచిపెట్టేవారండి. అందరికీ మోక్ష మార్గం గురించి, దేవుడి గురించి ఉపదేశిస్తూ దివ్య తేజస్సుతో వెలుగుతూ ఉండేవారు. ఇకపోతే భాగవత పురాణం ప్రకారం వీరు భగవంతుని లీలావతారాలలో భాగం. ఇక రామాయణంలోని ఉత్తరకాండలో సనక సనాదులు రాముని కలుసుకునే సన్నివేశం కనిపిస్తుంది మీకు. మహాభారతంలో అయితే జ్ఞానబోధకులుగా వీరు పలుమార్లు కనిపిస్తారు. ఇలా సనక సనాదులు గురించి పురాణాల్లో ఏవో ఒక ప్రస్తావనలు కనిపిస్తూనే ఉంటాయి. అటు vishnu సంబంధమైన సాహిత్యంలోను ఇటు శైవ సాహిత్యంలోను వీరి గురించి ఏవో ఒక గాథలు వినిపిస్తూనే ఉంటాయి. siva దక్షిణామూర్తిగా అవతరించినప్పుడు ఆయన జ్ఞానాన్ని పరీక్షించదలిచి సనక సనాదులు అనేక క్లిష్టమైన ప్రశ్నలను వేశారని, వాటికి పరమేశ్వరుడు అలవోకగా జవాబులు ఇచ్చారని, సనక సనాదులు వినమ్రతగా తమ ఓటమిని అంగీకరించారని పురాణాల్లో చెబుతున్నాయి. అదేవిధంగా ప్రతి పుణ్యక్షేత్రాలకు సంబంధించి స్థల పురాణాలతో కూడి ఈ సనక సనాదులతో ముడిపడిన కథలు ఎన్నో వినిపిస్తూ ఉంటాయి. ఇలా సనక సనాదులు ప్రస్తావనలు హైందవ ధర్మంలో అడుగడుగునా వినిపిస్తూనే ఉంటాయి, కనిపిస్తూనే ఉంటాయి. ఇది వీరికి జ్ఞానానికి, వైరాగ్య భావనలకి, నిష్కల్మ జీవితానికి ప్రతీకగా నిలిచారు వీళ్ళు. జై శ్రీరామ్.